సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. Kannada నటుడు దర్శన్ విషయంలో ఎవరు అమ్ముడు పోయారు? ఇప్పుడు కర్ణాటకలో ఇదే ప్రశ్న అనేక రచ్చల్ని, రాజకీయ చర్చని సృష్టిస్తోంది. దర్శన్ని అమ్ముడుపోయింది కర్ణాటకలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీయా, లేకపోతే పరప్పన జైల్ అధికారులా, లేకపోతే బ్రోకర్లా వ్యవహరించిన కొందరు వ్యక్తులా? ఇందులో న్యాయవాదులు కూడా ఉండవచ్చు. ఒక జైల్ని టూరిస్ట్ స్పాట్గా, ఒక పిక్నిక్ సెంటర్గా మార్చుకునేటట్లు ఒక సినిమా యాక్టరు జైల్ని పిక్నిక్ స్పాట్గా మార్చుకునేలా అవకాశం కల్పించింది ఎవరు? జైలు అంటేనే కఠినమైన శిక్ష ఉంటుంది. కటకటాల్లో కూర్చోవాలి, చిప్పలో పెట్టిందే తినాలి, జైలు మాన్యువల్ ప్రకారం ఏ ఫుడ్ పెడితే ఆ ఫుడ్డే తినాలి, జైల్లో వాళ్ళు ఇచ్చే దుస్తులే వేసుకోవాలి. రిమాండ్ ఖైదీగా ఉన్న దర్శన్ ఎంత హ్యాపీగా చూడండి. నిజంగా ఆయన సినిమా షూటింగ్ సెట్లో కూడా ఇంత ఫ్రీగా కూర్చోలేము. కనీసం కథలో నెక్స్ట్ సీన్ ఏం చేయాలని ఆలోచిస్తారేమో. ఇక్కడ చూడండి, సినిమా షూటింగ్ సెట్లో కూర్చున్న దానికంటే ఎక్కువ రిలాక్స్డ్గా ఎంత హ్యాపీగా కనిపిస్తున్నాడో చూడండి. ఎంత శక్తి ఉంటే ఒక హీరో, ఒక ఖైదీ, ఒక నేరస్తుడు, ఒక హత్య చేసిన నేరస్తుడు, అతనికి ఎంత డబ్బు అండగా ఉంటే, ఎంత రాజకీయ దొంగలు అండగా ఉంటే, ఎంత దుర్మార్గులు అండగా ఉంటే ఇంత ధైర్యంగా జైల్లో ఉంటాడు. ఒక చేతిలో అద్భుతమైన కాఫీ కప్, ఇంకో చేతిలో సిగరెట్. మన భారతదేశంలో న్యాయం అమ్ముడు పోతుంది. అడ్డంగా కొనుగోలు చేసుకునే వాళ్ళు కోటీశ్వర్లు ఉన్నారు. డబ్బులుండే వాడికి న్యాయం అమ్ముడు పోతుందని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేమీ లేదు. ఒక మామూలు తెలిసి తెలియకనో ఏదో చిన్న తప్పు చేసి జైలుకు వచ్చే ఒక సామాన్యుడికి కఠినమైన శిక్ష విధిస్తారు. ఆయన జైలు బ్యారెక్ నుంచి బయటికి రానియరు, జైల్లో గొడ్డు చాకరీ చేయిస్తారు. అవేంటి మనం చాలాసార్లు చూసాం, అది చాక్పీసులు తయారు చేయించారని చెప్పేసి, లేకపోతే బొమ్మలు చెక్కించారని చెప్పేసి, రాళ్ళు పగల కొట్టించారని చెప్పేసి చాలాసార్లు విన్నాం మనం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? కాఫీ ఇస్తున్నారు, సిగరెట్ ఇస్తున్నారు, ఫ్రెండ్స్తో కూర్చొని ముచ్చట పెట్టుకోవడానికి కుర్చీలు వేశారు. వీళ్ళంతా నిందితులే, వీళ్ళు సుఖమైన వాళ్ళు ఏం కాదు, వీళ్ళు సుఖమేం కాదు, వీళ్ళు నిందితులే. ఇంత స్వేచ్ఛనిచ్చింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమా? హడావుడిగా నిన్న 7 జైలు అధికారులని సస్పెండ్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛ ఇచ్చిందా? లేకపోతే ఈ పరప్పన జైల్లో ఉన్న అధికారులు అమ్ముడుపోతున్నారా, అమ్ముడుపోయారా? ఎన్ని కోట్లు తీసుకున్నారు?
లేకపోతే ఎవరైనా బ్రోకరేజ్ చేశారు ఇదంతా? నిజంగా ఇంత దుర్మార్గమా? ఇటువంటి హీరో అవసరమా? ఇట్లాంటి హీరో మనకు అవసరమా? ఇలాంటి వ్యక్తుల సినిమాలు చూసి వీళ్ళకి కోట్ల రూపాయల రెవెన్యూలు ఇచ్చి అభిమానుల్ని చంపేదాకా తీసుకెళ్ళి ఇటువంటి దుర్మార్గులు మనకి హీరోలుగా అవసరమా? బెంగళూరులో ఉన్న తెలుగు వాళ్ళకి చెప్తున్నాను నేను నేరుగా, ఒకసారి ఆలోచించండి, ఇటువంటి హీరో మీకు అవసరమా? ఒక అభిమాని తన మనసులో ఉన్న బాధను చంపుకోలేక, రేణుకాస్వామి అనే అభిమాని ఇతనికి ఇతని భార్యకు మధ్య జరిగిన వివాదం నేపథ్యంలో బాధను తట్టుకోలేక కామెంట్ చేస్తే పిలిచి మందలించి పంపించాల్సింది. ఇంటికి పిలిచి అతని ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళి అతని నోట్లో గుడ్డలు కుక్కి బలమైన దెబ్బలు కొట్టించి, బాడీ గార్డ్స్తో దెబ్బలు కొట్టించి, రౌడీ వెధవలతోటి వీళ్ళతోటి దెబ్బలు కొట్టించి హత్య చేసి ఆ డెడ్ బాడీని తీసుకెళ్ళి ఒక మురుకు కాలువలో పడేస్తే అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి జైల్లో ఏం చేస్తున్నారో చూడండి. ఎక్కడుంది న్యాయం? చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు, న్యాయానికి ఇల్లు లేదు ఇప్పుడు అన్నట్టుగా ఉంది కదా. నిజంగా చట్టానికి కళ్ళు లేవు, కళ్ళు లేని ఆ చట్టం వెనకాల ఎన్ని దుర్మార్గాలు జరుగుతున్నాయో చూడండి. ఎందుకు కోర్టులు చూస్తూ ఊరుకుంటున్నాయో ఒకసారి ఆలోచించండి. దయచేసి ఇలాంటి నేరస్తులని ప్రోత్సహించకండి. నిజంగా వీళ్ళకి అమ్ముడుపోయిన రాజకీయ నాయకులు లేకపోతే జైలు అధికారులు లేకపోతే పోలీసులు ఒక్కసారి సిగ్గుతో తల వంచుకోండి. పోనీ ఈయన హీరోనా? రీల్లోనే హీరో, రియల్ లైఫ్లో పెద్ద విలన్. ఆయన నేర చరిత్రను ఒకసారి చూద్దాం చూడండి. ఆయన నేర చరిత్రను ఒకసారి నేను మీకు చూపిస్తా. మనోడు మామూలు కాదు, అనేక నేరాలున్నాయి. భార్య పైనే జైల్లో రాజభోగాలు అనుభవిస్తున్న ఈ మహానుభావుడు ఈయన, ఈ దర్శన్ రేణుకాస్వామి హత్య కేసు, ఈ కేసులో నేను జైల్లో ఉన్నాను ప్రస్తుతానికి. గతంలో వన్యప్రాణుల్ని మరో సల్మాన్ ఖాన్, సౌత్ ఇండియన్ సల్మాన్ ఖాన్ ఈయన అడవుల్లో జంతువులను వేటాడి తినడం, చట్టాలను ఉల్లంఘించి రాక్షసుల్లా పశువుల్లా మృగాల్లా అడవుల్లో జంతువులను వేటాడి తినడం మనోనికి అలవాటు. ఈ విషయంతో అర్థమవుతుంది. వన్యప్రాణి మాంసాన్ని తిన్నట్టుగా వార్తలు రావడంతో దర్శన్ ఇంటిపైన రైడ్లు జరిగాయి గతంలో. ఒకసారి హిస్టరీలో చూడండి ఏమున్నాయో. 2023లో కాటేరా సినిమా విజయం సాధించడంతో పబ్లిక్లో న్యూసెన్స్, ఒక విచ్చలవిడిగా రౌడీలా బిహేవ్ చేశారట కాటేరా సినిమా సక్సెస్ తర్వాత. అక్కడి నుంచి నాకు పొగరు పెరిగింది, డబ్బు పెరిగింది అంటారు. దర్శన్కి అక్కడి నుంచి పొగరు డబ్బు పెరిగిందంటారు. దాన్ని కంట్రోల్ చేసేవాడు ఎవడూ లేడు. ఇకపోతే స్టార్ హీరో పునీత్ రాజ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అహంకారం వచ్చింది కదా, అరే హత్య చేసిన తర్వాతనే జైల్లో హాయిగా కాఫీ టీలు తాగుతున్నాడు, జైలు అధికారుల సహకారం అందించుకొని. పునీత్ రాజ్ కుమార్ లాంటి వ్యక్తులు లేదు ఎందుకు కామెంట్ చేయడు, చేస్తాడు కదా. ఆ రోజు అహంకారం ఉంది మనోడిపై, ఆ ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇకపోతే 2021లో ఓ హోటల్లో వెయిటర్ని అవమానించి ట్రోలింగ్కు గురైన దర్శన్. అంటే ఎంత నీచంగా చూస్తారు, ఎంత అంటే కుచించుకుపోయిన మనస్తత్వమో దర్శన్ మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సొంత అభిమానినే తట్టుకోలేకపోయాడు, హోటల్లో సర్వర్ని ఎలా తట్టుకుంటాడు ఈయన?
ఒకసారి ఆలోచించండి. హోటల్లో సర్వర్ ఏదైనా అంటే ఎలా తట్టుకుంటాడో. డబ్బు లేని వాళ్ళు నీచంగా అత్యంత కనిపిస్తారు ఈయనకి, వాళ్ళని అవమానిస్తాడు ఈయన. అటువంటి హీరో నిజంగా ఈయన పబ్లిక్ హీరోనా? ఇతన్ని అభిమానిస్తున్నారా మీరు? వేల మంది, లక్షల మంది, కోట్ల మంది ఇతన్ని అభిమానిస్తున్నారా మీ కర్ణాటకలో? ఇటువంటి హీరో అవసరమా? రియల్ లైఫ్లో ఈ విలన్ మీకు అవసరమా? ఒకసారి ఆలోచించండి. 2016లో ఇంటి బయట పక్కింటోళ్ళతో గొడవపడ్డాడు 2016లో. అప్పటికే సార్కి ఆయన భార్య విజయలక్ష్మి విడాకుల వ్యవహారం ఉంది. విడాకుల వ్యవహారంలో గొడవ జరుగుతూ ఈ గొడవ నేపథ్యంలో పక్కింటోళ్ళపైన దాడులు చేసిండట. ఈయన చరిత్రలోకి వెళ్తే కనపడుతుంది. 2000 దర్శన్ గృహహింస కేసు పెట్టింది భార్య విజయలక్ష్మి, నా భార్య పేరు. ఎప్పుడైతే భార్య విజయలక్ష్మికి దూరం అయ్యాడో అప్పటి నుంచి పవిత్ర అనే ఇంకొక నటికి దగ్గరయ్యాడు. ఆ పవిత్రతో సహజీవనం చేస్తున్నాడు. సహజీవనం చేస్తున్న తరుణంలో దర్శన్కి అభిమానులు దూరం అవుతున్నారు. దర్శన్ సినిమాలు పెద్దగా ఆడలేకపోతున్నాయి. దర్శన్ తనకి వ్యక్తిగత క్యారెక్టర్ని పోగొట్టుకుంటున్నాడని తట్టుకోలేకనే రేణుకా స్వామి అనే ఒక అభిమాని ఆ పవిత్ర ఎవరైతే ఉందో ఆ పవిత్రని తిడుతూ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెడితే అతన్ని పిలిచి మాట్లాడతానని పిలిపించి హైదరాబాద్కి తన మనుషుల చేత బెంగళూరుకి, తన మనుషుల చేత బెంగళూరులో తన షెడ్కి తీసుకెళ్ళి రౌడీలను పెట్టి ఒక గ్యాంగ్స్టర్ని తీసుకొచ్చి రౌడీలను పెట్టి కొట్టి చంపించి అతనికి ఫుల్గా చికెన్ బిర్యానీ గొంతులో కుక్కారట. కుక్కి ఆ తర్వాత గుడ్డలు కుక్కి అతని చావు దెబ్బలు కొట్టి చంపేసి డెడ్ బాడీని తీసుకెళ్ళి మురుగు కాలువలో పడేశారు. ఇటువంటి దర్శన్ రేపు ఇప్పుడు కన్నడ నాట ఒక రోల్ మోడల్. ఇటువంటి దర్శన్ ఒక సూపర్ స్టార్. ఇటువంటి హీరో అవసరమా మీకు? కామెంట్ చేయండి. దర్శన్ లాంటి హీరోలకి జైల్లో ఎటువంటి ట్రీట్ జరగాలి? సామాన్యుడికి పడే శిక్షలు ఈ హీరోలకు పడాలా వద్దా? మీరే కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేయబోతున్నాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.